ఓం శ్రీ గురుభ్యో నమః. ముందుగా అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, కొంతమంది యువత పాడైపోవడానికి ప్రచార మాధ్యమాలే కారణమా? ఇందులో నిజమెంతుంది? అసలు ఎందుకు వీళ్ళంతా సోషల్ మీడియాకు బానిసలు అవుతున్నారు? ఎందుకు డిప్రెషన్కి లోనవుతున్నారు? ఎందుకు అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు? వీటన్నింటి గురించి సమయాన్ని బట్టి తెలిపేటువంటి ప్రయత్నాన్ని చేస్తారు. ఒక్క మన భారతదేశంలోనే సోషల్ మీడియా వాడకం గణనీయంగా పెరిగింది. Instagram, Facebook, Twitter, YouTube, ShareChat ఇలా చెప్పుకుంటూ పోతే అనేక ప్రచార మాధ్యమాలను నలభై ఆరు కోట్ల మందికి పైగా ప్రజలు వినియోగిస్తున్నారు. అయితే ఈ ప్రచార మాధ్యమాల వలన మంచి ఉంది, అలాగే చెడు కూడా ఉంది. కత్తితో కూరలు కొయ్యొచ్చు, అలాగే ఒక మనిషి పీక కూడా కొయ్యొచ్చు. దాన్ని మనం ఎలా వినియోగించుకుంటే అలా ఉపయోగపడుతుంది. అలాగే ఈ ప్రచార మాధ్యమాలు కూడా అంతే. ఈ ప్లాట్ఫారాలు అనేటువంటివి సామాజిక సమస్యలపై, అలాగే పర్యావరణ సమస్యలపై ప్రజలకు అవగాహన కల్పించడానికి శక్తివంతమైనటువంటి సాధనలుగా ఉపయోగపడతాయి. అలాగే ఉత్పత్తులు, సేవలను వినియోగించుకోవడానికి మార్కెట్ని అందిస్తాయి. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ ప్రచార మాధ్యమాల వలన అనేకమైనటువంటి ఉపయోగాలు ఉన్నాయి. కానీ వీటిని సరిగా వినియోగించుకోకపోవడం వలన ప్రతికూలతలు అలాగే సవాళ్ళు కూడా ఉన్నాయి. అవి ఏమిటంటే, ఎక్కువ సమయాన్ని వినోదానికి కేటాయించి మూడు గంటల కన్నా ఎక్కువగా ఈ ప్రచార మాధ్యమాలను తిలకించడం వలన అనారోగ్య సమస్యలు, ఆందోళన కలిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంతేకాదు, వీటిని ఎక్కువగా వినియోగిస్తున్నటువంటి యువత ఇతరులతో తమన్ని పోల్చుకుంటున్నారు. ఉదాహరణకి, నా స్నేహితుడికి వాళ్ళ నాన్నగారు లక్ష రూపాయలు పెట్టి బైక్ కొన్నారు, అంతకన్నా ఎక్కువ ఖరీదైనటువంటి బైక్ కావాలి నాకు, లేదా అదే బైక్ కావాలని మారం చేస్తున్నాడు పిల్లాడు. లేదా వాడికి ఇరవై ఐదు వేల రూపాయల సెల్ ఫోన్ ఉంది, అంతకు మించి ఎక్కువ రేటు ఉన్నటువంటి సెల్ ఫోన్ నాకు కావాలని పట్టుబడుతున్నాడు. ఇలా చెప్పుకుంటూ పోతే తమ జీవన శైలిలో అనేక కారణాల వలన ఇతరులతో తమని పోల్చుకుంటూ ఇతరుల కంటే మేము తక్కువ వాళ్ళం అనేటువంటి భావాలకు లోనై చాలామంది యువత తమ జీవితాలను చేజార్చుకుంటున్నారు. ఈ విధంగా ఇరవై ఏళ్లలోపే అరవై ఏళ్ల జీవితాన్ని చూసేయాలనుకుంటున్నారు. అందుకోసం ఎందుకోసం వాళ్ళు జీవితంలో చూడాలి, అనుభవించాలి అనుకునేటువంటివి సాధించుకోవడం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ ప్రయత్నంలో అవి వాళ్ళకి దక్కకపోతే బెదిరింపులకు, ఆన్లైన్ వేధింపులకు, బెట్టింగులకు, ఇలా చెప్పుకుంటూ పోతే అనేకమైన దుశ్చర్యలకు పాల్పడుతున్నారు. ఈ విధంగా వాళ్ళ కోరికలను తీర్చుకుంటూ పైశాచిక ఆనందాన్ని పొందుతున్నారు. వాళ్ళను కని పెంచి పోషించే తల్లిదండ్రుల కంటే వాళ్ళ కోరికలు అవసరాలు తీర్చేటువంటి వాళ్ళే ఈ రకమైనటువంటి యువతకు దేవుళ్ళలా కనిపిస్తున్నారు. విలాసవంతమైనటువంటి జీవితాన్ని అనుభవించాలి, జీవితంలో తొందరగా ఎదిగిపోవాలి అనేటువంటి ఆతృతతోటి వాళ్ళకి అనుకూలమైనటువంటి వాతావరణం కోసం, అనుకూలమైనటువంటి వ్యక్తుల కోసం వెతుక్కుంటున్నారు. చేతిలో సెల్ ఒకటి ఉండేసరికి ప్రపంచం అంతా అందులోనే ఉంటుంది కదా. దాంతో మంచిని చూడడం మానేసి చెడు వైపే పరుగులు ఎడుతున్నారు. కానీ తాము తీసుకున్నటువంటి గోతిలో తామే పడబోతున్నామని అర్థం చేసుకోలేకపోతున్నారు ఈ విధమైనటువంటి యువత. ప్రధానంగా విద్యార్థులు ఎక్కువగా రాత్రిపూట మాత్రమే ఈ సెల్లను వినియోగిస్తున్నారు. ఎందుకంటే ఏకాంత సమయం దొరికితే రాత్రిపూటే కదా. ఆ సమయంలో ఇంట్లో వాళ్ళందరూ నిద్రపోతారు. అప్పుడు వాళ్ళకి కావాల్సినటువంటి పిచ్చి పిచ్చి పోస్టులన్నీ చూసుకోవచ్చు. ఇలా చూస్తూ చూస్తూ ఆ క్రమంలో వాళ్ళకి తెలియకుండా వాటికి బానిసైపోతున్నారు. లైక్లు, షేర్లు, కామెంట్లు అంటూ పరిచయాలు పెంచుకుంటూ వాటికే ఎక్కువ సమయాన్ని వినియోగించి చదువుపై శ్రద్ధ తగ్గించి కాలాన్ని వృధా చేస్తున్నారు. అయితే ఈ విధంగా పెంచుకుంటూ పోయేటువంటి పరిచయాల వలన లాభం కన్నా వాళ్ళకి ఎక్కువగా నష్టమే జరుగుతుంది. ఎందుకంటే ఆన్లైన్ గేములు, ఆన్లైన్ స్కామ్లు, బెట్టింగ్లు ఇలా అనేకమైనటువంటి ఆకర్షణలకు లోనై వాటి వలన నష్టపోయి తీవ్రమైనటువంటి ఒత్తిడితో డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఆత్మహత్యలు చేసుకోవడము లేదా సైకోలుగా మారిపోవడం వంటివి చేస్తున్నారు. నేడు సమాజంలో ఇటువంటి వాళ్ళు మనం చూస్తున్నాం కదా. కాబట్టి కొంతమంది యువత ఈ విధంగా ప్రచార మాధ్యమాలను సక్రమంగా వినియోగించుకోకపోవడం వలన సమాజానికి వెన్నుముకగా ఉండవలసినటువంటి యువతరం ప్రమాదకరంగా మారేటువంటి అవకాశాలే ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ కొన్ని ప్రచార మాధ్యమాలు ఆ విధంగా ప్రచారం చేయడం అనేటువంటిది వాళ్ళకి వ్యాపారమే కావచ్చు లేదా మరేమైనా కావచ్చు. కానీ దేశానికి అన్నం పెట్టేటువంటి రైతన్న ఎంత ముఖ్యమో, దేశ సరిహద్దుల్లో ప్రాణత్యాగానికైనా సిద్ధపడి కాపలా కాసేటువంటి జవాన్లు ఎంత ముఖ్యమో, మంచి సమాజానికి యువత కూడా అంతే ముఖ్యం. యువత బాగుండడం కోసం, భావితరాల భవిష్యత్తు కోసం కొన్ని ప్రచార మాధ్యమాలపై కఠినమైనటువంటి నియమాలను ప్రభుత్వాలు ఖచ్చితంగా పెట్టి తీరాలి. అయితే ఈ ప్రమాదం నుండి తప్పించుకోవడానికి యువత ఏం చేయాలి? మనకి రోజుకి ఇరవై నాలుగు గంటలు. ఈ సమయంలో కొంత నిద్రకి, కొంత తిండికి, కొంత చదువుకోవడానికి, కొంత సమయాన్ని వినోదాలకి, ఉదాహరణకి పార్కులకు వెళ్ళడం, స్నేహితులతో గడపడం ఈ విధంగా కేటాయించుకుంటూ ఉంటారు కదా. అలాగే ప్రతిరోజు కూడా కొంత సమయాన్ని తల్లిదండ్రుల కోసం ఖచ్చితంగా కేటాయించి తీరాలి. అలాగే ఒక రోజుకి గంట కానీ లేదా అరగంట కానీ మీకు సమయం దొరికినప్పుడల్లా తాము యువతగా ఉన్నప్పుడే దేశం కోసం త్యాగాలు చేసినటువంటి ఎంతోమంది మహానుభావుల యొక్క జీవిత చరిత్రలు చదవాలి.
వాళ్ళు జీవితంలో సాధించినటువంటి విజయాల గురించి తెలుసుకోవాలి. అప్పటికీ తెలియకపోతే ఎవరైనా పెద్దలను అడిగి వివరం తెలుసుకోవాలి. అంతేకాదు, అతి పిన్న వయసులోనే తాము అనుకున్నటువంటి లక్ష్యాలను సాధించినటువంటి ఎంతోమంది స్ఫూర్తిదాతలు ఇంకా మన కళ్ళ ముందు జీవించే ఉన్నారు. ఉదాహరణకి, నా జీవితం నా ఇష్టం, నేను ఎలాగే ఉంటాను అనుకుంటే భారతదేశం గర్వించదగ్గ ఒక సచిన్ టెండూల్కర్ వంటి క్రికెట్ ఆటగాడు మనకు దొరికేటువంటి వాడు కాదు. నా ఇల్లు నా పెళ్ళాం అనుకుంటే దేశం కోసం ప్రాణత్యాగాలు చేసినటువంటి వీర జవాన్లు మనకు ఉండేటువంటి వారు కాదు. వరంగల్ జిల్లాలో ఒక కుటుంబంలో తండ్రి ఆటో డ్రైవరు, తల్లి బీడీలు చుట్టేటువంటి ఒక రోజువారీ కూలి. అటువంటి వాళ్ళ కొడుగ్గా పుట్టి తన సంకల్ప బలం వలన ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయ్యేటువంటి ఒక యువకుడు. అలాగే నీ ప్రాణాలకు ప్రమాదకరంగా ఉంది, నోటంపటి రక్తం కారుతోంది, ఇటువంటి సమయంలో నువ్వు ఆడడం అనేటువంటిది మంచిది కాదు, రిటైర్డ్ ఆట తీసుకో అని చెప్పి ఎంపైర్ చెప్పినప్పుడు ఈ మ్యాచ్ నేను ఖచ్చితంగా ఆడి తీరాలి, ఒకవేళ ఆట మధ్యలో నేను చనిపోతే నా భారతదేశం యొక్క జెండా నా శవంపై కప్పి తీసుకువెళ్ళండి, కానీ నేను ఆట మధ్యలో ఈ గ్రౌండ్ వదిలి బయటికి రానని చెప్పి తన సంకల్ప బలంతో ప్రాణాలను కూడా లెక్క చేయకుండా మన దేశానికి విజయాన్ని అందించినటువంటి గొప్ప క్రీడాకారుడు యువరాజ్ సింగ్. నాకు ప్రాణమే ముఖ్యం అనుకుంటే అటువంటి ఆటగాడు మనకు దొరికేవాడా? అంతేకాదు, మిసైల్ ఉమెన్ ఆఫ్ ఇండియాగా పేరు పొందినటువంటి టస్వీ థామస్, ఒక ట్రక్కు మెకానిక్గా పనిచేసి దేశానికి ఖ్యాతి తెచ్చినటువంటి శాంతిదేవి, క్రికెట్ చరిత్రలో లేడీ టెండూల్కర్గా పేరు పొందినటువంటి మిథిలే రాజ్. ఇలా చెప్పుకుంటూ పోతే ఒకరా ఇద్దరా, ఎంతోమంది తమ లక్ష్యాలను సాధించినటువంటి మహానుభావులు మన కళ్ళ ముందు ఇంకా బతికే ఉన్నారు. వాళ్ళు ఎన్నో అవమానాలకు గురై ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొనే ఈ స్థాయికి వచ్చారు. వాళ్ళకేమో ఆషామాషిగా రాలేదు విజయాలు అన్నవి. కాలానికి విలువ ఇచ్చారు కాబట్టే వారు ఈరోజు ఆ స్థితిలో ఉన్నారు. దేశం నాకేం చేసిందని కాకుండా దేశానికి నేనేం చేశాననేటువంటి త్యాగబుద్ధితోటి తమ జీవితాలను కొనసాగించారు కాబట్టే వాళ్ళందరూ కూడా నేటి యువతకు స్ఫూర్తిదాతలు. అటువంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకోవాలి. ఒక నది ప్రవహిస్తూ ఉంటేనో అందులో చనిపోయినటువంటి జంతువులు, చెత్త, మనం పాడేసే మలినం, ఇలా అనేకమైనటువంటి వ్యర్థ పదార్థాలు వచ్చి చేరుతూ ఉంటాయి దాంట్లో. కానీ ఆ నది అక్కడే చెత్త దగ్గరే ఆగిపోకుండా తన గమ్యం వైపు పయనిస్తూ చివరకు సముద్రంలో కలిసిపోతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా తమ జీవితాల్లో చెడు ఆలోచనలు విడిచిపెట్టి, చెడు అనుభవాలు ఎదురైనా కూడా చెడు ప్రభావాలకి లోను కాకుండా లక్ష్య సాధనే పరమావధిగా జీవిస్తూ ఎడతెరిపి లేనటువంటి సంకల్పంతో కాలానికి విలువిస్తూ ముందుకు సాగిన నాడు, ప్రచార మాధ్యమాలను సక్రమంగా వినియోగించుకున్న నాడు చెడు స్నేహాలను విడిచిపెట్టిన నాడు, మంచిపై దృష్టి సారించిన నాడు మీ యువతరమే రాబోయేటువంటి తరాలకు ఆదర్శప్రాయం అవుతుంది. ఈ విధంగా జీవించినట్లయితే ఒక నది ప్రవహించి చివరికి తన గమ్యస్థానమైనటువంటి సముద్రంలో ఎలా చేరిందో అదే విధంగా మీ గమ్యాన్ని ఖచ్చితంగా చేరి తీరతారు. అయితే దీనికి సాధన అనేటువంటిది అవసరం. ఓర్పు, సహనం ఉండాలి. సాన పట్టు పట్టందే వజ్రమైన రాయలాగే కనపడుతుంది కదా. అలాగే సాధన అనేటువంటి చెయ్యందే ఏ మనిషి కూడా తన గమ్యాన్ని చేరలేడు. కాబట్టి నేటి యువత లక్ష్య సాధన మీద దృష్టి పెట్టడం మంచిది. అలా కాదు, మా జీవితాల గురించి చెప్పడానికి మీరెవరు అంటారా? మేము కూడా మీ వయసులోంచి వచ్చిన వాళ్ళమే. మీ జీవితం సమస్య మీది, పరిష్కార మార్గం కూడా మీ దగ్గరే ఉంది. కానీ దాన్ని గుర్తించాలి. ఆ చెట్టు పెరిగి పెద్దదై మహావృక్షంగా మారి పది మందికి నీడనివ్వడానికి, మంచి ఫలాలను ఇవ్వడానికి ఎంత శ్రమ ఉంటుంది. ముందు భూమిని చదును చేయాలి, తర్వాత విత్తు నాటాలి. ఆ విత్తు ఎదగడానికి నీరు పొయ్యాలి. అది ఎదిగేటువంటి క్రమంలో ఏ జంతువులు వచ్చి తినేయకుండా ఒక దడి కట్టాలి. ఎదిగే కొద్దీ గాలికి వంగిపోకుండా వృక్షానికి ఒక కర్ర కట్టాలి. కొంచెం బాగా పెద్దదైన తర్వాత చెదపట్టకుండా మందు కొట్టాలి. తీరా అది పెరిగి పెద్దదై ఫలాలను ఇచ్చేటువంటి సమయానికి వాటిని కూడా కాపాడుకోవాలి. ఎంత శ్రమిస్తే ఒక ఫలం చేతికి వస్తుంది. కానీ ఆ ఫలాన్ని తినాలనుకుంటున్నారు కానీ చాలామంది శ్రమను గుర్తించట్లేదు. ఒక చెట్టు ఎంత ఎత్తు ఎదిగినా ఎలా ఒదిగి ఉంటుందో అదేవిధంగా జీవితంలో మీరు కూడా ఒదిగే ఉండాలి. ఆ చెట్టు ఎదగడానికి ఎంత శ్రమ అయితే ఉందో అదేవిధంగా జీవితంలో తమ బిడ్డలు ఎదిగి స్థిరపడడం కోసం, దేశం కోసం గర్వకారణంగా తమ బిడ్డలు జీవించడం కోసం తల్లిదండ్రులు కూడా అహర్నిశలు అంతే శ్రమిస్తారు. ఒక కొవ్వొత్తు తన కరిగిపోతూ ఎలా అయితే వెలుగునిస్తుందో అలాగే తల్లిదండ్రులు కూడా తమ బిడ్డల భవిష్యత్తు కోసం తమ జీవితాన్ని ధారపోస్తారు. అందుకనే ప్రలోభాలకు లోను కాకుండా మీ తల్లిదండ్రులతోటి మనసు విప్పి మాట్లాడండి. మీ తప్పు ఏమనంటే ఒప్పుకొని మరలా తప్పు చేయకండి. ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుని జీవితాన్ని కొనసాగించండి. అప్పుడు మీరే భావితరాలకు వారధులు అవుతారు. అలా కాదు, ప్రలోభాలకు లోనే మాకు నచ్చినట్లే మేము జీవిస్తాము, ఇది మా జీవితం, మాకు తెలియదా ఏం చేయాలో అంటారా? ఇంటిలో వెలుగునిచ్చేటువంటి దీపమే కదా అని చెప్పి ముద్దు పెట్టుకుంటే ఏమవుతుంది? మూతి కాలిపోతుంది. అలాగే ఈ ప్రచార మాధ్యమాలని సక్రమంగా వినియోగించుకోకపోతే మీ జీవితాలు కూడా అంధకారంలో పడి కాలిపోవడం అనేటువంటిది ఖాయం. మనల్ని మనమే ఉద్ధరించుకోవాలి, మనల్ని ఎవరు ఉద్ధరించరు. కాబట్టి ఈ విధంగా తెలియజేయబడిన విషయాలను దృష్టిలో ఉంచుకొని యువత ఆదర్శవంతమైనటువంటి జీవితాన్ని కొనసాగిస్తారని ఆశిస్తూ లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.